ఈరోజు నేను మీకు కొన్ని బండ గుర్తులు చెప్తాను. ఇవి ఇలాగే చూడండి, ఇలాంటి ప్రైస్లో మాత్రమే చూడండి. ఎందుకంటే రీసెంట్గా జిఎస్టీ ప్రైస్ కట్ తర్వాత ఎలక్ట్రానిక్స్ మీద హ్యూజ్ డిస్కౌంట్స్ రాబోతున్నాయి. ఫ్లిప్కార్ట్లో బిగ్ బిలియన్ డేస్ ఇరవై రెండో తారీఖు నుంచి మీకు స్టార్ట్ అవుతాయి, ప్లస్ అండ్ బ్లాక్ మెంబర్స్ కోసం. అయితే దీంట్లో రెగ్యులర్గా వెళ్ళే most common domestic electronics like మీకు రీఫ్రిజిరేటర్స్. రీఫ్రిజిరేటర్స్ మన ఇండియాలో ఎక్కువగా బాగా కొనేది ఇప్పుడు రీసెంట్ ట్రెండ్స్ ప్రకారం డబుల్ డోర్. డబుల్ డోర్లో శాంసంగ్ గుర్తుపెట్టుకోండి, స్టాండర్డ్ నెంబర్ అనమాట. శాంసంగ్లో టూ థర్టీ సిక్స్ లీటర్, ఇది మోస్ట్ ఫేమస్. ఇది రెగ్యులర్గా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేల దాకా ఉంటుంది, అరౌండ్ ఇరవై వేలకు వస్తుంది. రీసెంట్గా price cuts, G S T rates cuts కావచ్చు, ఇంకేమైనా తగ్గొచ్చేమో. ఇలా వస్తే చూడండి తోపుడీలు. అలాగే ఇది ఒకవేళ ఆల్టర్నేటివ్ కావాలి ఎల్జీలో అనుకుంటే ఎల్జీలో టూ ఫార్టీ టూ లీటర్స్ అని ఒకటి ఉంటుంది, ఇది కూడా డబుల్ డోరే. ఇది కూడా రెగ్యులర్గా ఇరవై ఏడు వేలు దాకా ఉంటుంది. బట్ ఇప్పుడు recent price cuts, offer discounts ఇవన్నీ కలుపుకుంటే అరౌండ్ ఇరవై వేలకు వస్తుంది. ఈ రెండు స్టాండర్డ్ అనమాట. ఇంకా అంతకంటే ఏదైనా బెటర్ లూట్ డీల్స్ వస్తే వాటిని చూడండి. అండ్ రెండోది రీఫ్ వాషింగ్ మిషన్స్లో మీకు టాప్ లోడ్ వాషింగ్ మిషన్స్లో మోస్ట్ బాగా ఎక్కువగా సేల్ అయ్యేది మాత్రం రెండే రెండు బ్రాండ్లు. మళ్ళీ ఇక్కడ కూడా ఒకటి శాంసంగ్, రెండోది ఎల్జీ. శాంసంగ్లో బాగా ఫేమస్ ఏంటంటే ఈకో బబుల్ టెక్నాలజీ రీసెంట్గా లాంచ్ అయినవి. దాంట్లో నైన్ కేఎస్ బాగా కొంటా ఉంటారు. నైన్ కేజీ టాప్ లోడ్ గుర్తుపెట్టుకోండి. ఇది రెగ్యులర్గా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వేల దాకా ఉంటుంది, అరౌండ్ పదిహేడు పద్దెనిమిది వేల దాకా వస్తుంది. అలాగే దీంట్లో మళ్ళీ టెన్ కేఎస్ కూడా ఉంటుంది. టెన్ కేజీ అరౌండ్ ముప్పై వేలు దాకా, ముప్పై వేలు ఎక్కువే ఉంటుంది. అరౌండ్ ఇరవై రెండు ఇరవై ఒక వేలకి అలా వస్తుంది. ఇంకా తగ్గితే తోపు అన్నట్టు. అలాగే ఒకవేళ శాంసంగ్లోనే ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్ కావాలనుకుంటే ఇక్కడ శాంసంగ్, ఎల్జీ, బాష్ ఇవి మూడు చాలా ఫేమస్ అనమాట ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్స్కి. ఎల్జీలో స్టాండర్డ్ ఏంటంటే సెవెన్ కేజీస్ రెగ్యులర్గా ముప్పై వేలు దాకా ఉంటుంది, అరౌండ్ ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు వేలలో వస్తుంది. ఇది స్టాండర్డ్ ప్రైస్ గుర్తుపెట్టుకోండి. ఇలా వస్తే తోపుడీలు. అలాగే ఎయిట్ కేఎస్ కూడా ఉంటుంది, అరౌండ్ నలభై వేలు దాకా ఉంటుంది, అరౌండ్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేలకే వస్తుంది. ఇలా వస్తే తోపుడీలు అనమాట. సేమ్ ప్యారలల్గా మీకు శాంసంగ్లో కూడా సెవెన్ కేఎస్ అరౌండ్ ఇరవై మూడు ఇరవై నాలుగు, అలాగే ఎయిట్ కేఎస్ అరౌండ్ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇలాంటి ప్రైస్లో వస్తే the best deals అనమాట. అలాగే బాష్ ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఉంటుంది వీటన్నిటి మీద, గుర్తుపెట్టుకోండి. అలాగే టీవీస్లో మామూలుగా అయితే ఫార్టీ త్రీ ఇంచెస్ ఫోర్కి మా బాగా రీసెంట్గా బాగా సేల్ అవుతుంది. దాంట్లో షామీ ఉంటుంది, షామీ మంచి ప్రైస్లో వస్తుంది, అరౌండ్ ఇరవై వేలు పంతొమ్మిది వేలు ఇలాంటి బడ్జెట్లు కూడా వస్తూ ఉంటాయి. అలాగే శాంసంగ్లో అనుకోండి వివిడ్ ప్రో, అలాగే విజన్ ప్రో అని సిరీస్లు ఉంటాయి. ఆ సిరీస్లో శాంసంగ్లో అంటే టాప్ బ్రాండ్ కావాలనుకుంటే ఇవి రెండు మోడల్స్ చూడండి. అలాగే ఎల్జీలో ఇంకొంచెం పైకి వెళ్తే ఎల్జీలో కూడా ఉంటాయి. సో ఇవి చెక్ చేసుకోండి, ఇవి స్టాండర్డ్ అనమాట. కొన్ని నేను సెలెక్ట్ చేసినవన్నీ ఇక్కడ పిన్ చేసి పెడతాను. ఈ రీలు మీరు సేల్ స్టార్ట్ అయినప్పుడు చూసుకోండి, ఈ రీల్ గుర్తుపెట్టుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి స్టాండర్డ్ గుర్తులు, బండ గుర్తులు అంటారు కదా, ఇవి బండ గుర్తులు గుర్తుపెట్టుకోండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.